స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఎలాంటి ట్విస్ట్ పెట్టారన్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈసారి ఎమోషనల్గా ఫీల్ అయ్యేలా చేశారు బిగ్ బాస్. బిగ్ బాస్కి తెలుసు ఎప్పుడు ఎలాంటి ట్విస్ట్ పెట్టాలో. అయితే ఈసారి ఎమోషనల్గా ఫీల్ అయ్యే చేశారు బిగ్ బాస్. అయితే మీకు ఇష్టమైన వారిని మీరు మిస్ అవుతూ ఉన్నారని ఈ బిగ్ బాస్కి తెలుసు. ఐదుగురు సభ్యులకు మాత్రం తమ ఇంటి నుంచి వచ్చే గిఫ్ట్ పొందే అవకాశం ఉంది అనడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యింది కిరాక్ సీత యశ్విని. అయితే ఈ ఐదుగురు ఎవరు అని మీతో ఉండే సభ్యులలో మీ మీదే ఉంటుంది అంటూ కూడా బిగ్ బాస్ చెప్పుకొచ్చారు. అయితే తన ఇంటి నుంచి తన నాన్న షర్ట్ వచ్చింది. అయితే తన నాన్నతో ఎక్కువ బాండింగ్ లేదని, ఎప్పుడైనా మా నాన్నను హగ్ చేసుకోవాలని ఉన్నప్పుడల్లా ఈ షర్ట్ని నేను దొంగలించి హగ్ చేసుకుంటాను అంటూ చెప్పుకొచ్చాడు ఎమోషనల్ అవుతూ. దాని తర్వాత నవీన్ మాత్రం మా నాన్నకి నా ఫస్ట్ సాలరీతో ఈ వాచ్ కొన్నాను అంటూ ఎమోషనల్ అయ్యాడు. దాని తర్వాత దాని తర్వాత నైనిక అయితే సాయి కోసం ఎమోషనల్ అవుతూ వచ్చింది. ఆ దాని తర్వాత కిరాక్ సీత అయితే తను కుమార్ అనే ఒక అబ్బాయిని మిస్ అయ్యిందని, అది ఆరు సంవత్సరాలు బాండింగ్లో ఉండి ఒక్కసారి వదులుకున్నానంటూ చెప్పుకొచ్చేసింది.